అనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తులో పాలివారమై ఉందుము. ఎట్లాగ మనం చివరి వరకు వెళ్ళగలుగుతాము? ఈ పాపము నుండి, ఈ భ్రమ నుండి, కఠిన హృదయము నుండి, విశ్వాసము లేని దుష్ట హృదయం నుండి ఎట్లా తప్పించుకుంటాం? ఒకనినొకడు ఏం రాశారండి? ఒకనినొకడు బుద్ధి చెప్పుకోవడం ద్వారా. సో సహవాసంలో జరిగేది ఏంటంటే, నేను పాపములో పడిపోకుండా, నేను నా హృదయాన్ని కఠినపరుచుకోకుండా, నేను ఏదండి నా యొక్క విశ్వాసము లేని దుష్ట హృదయాన్ని కలిగి ఉండకుండా ఉండాలి అంటే నాకు ఫెలోషిప్ కావాలి. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ పాడేటువంటి పాట ద్వారా నేను పాపంలో పడిపోకుండా కాపాడబడతాను. మనందరం పాడేటువంటి పాట ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే ఒకరినొకరు బుద్ధి చెప్పుకుంటున్నాం, ఒకరికొకరు హెచ్చరించుకుంటున్నాం. అందుకే పాటలు చాలా ప్రాముఖ్యమైనవి ఆరాధనలో, ప్రార్థనలో మనము ఏకీభవిస్తున్నాం. ఇవన్నీ కూడా ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేస్తున్నాం. వీటన్నిటి వల్ల ఏంటంటే మనం పాపంలో పడిపోకుండా అంతము వరకు మన విశ్వాస యాత్రను కొనసాగించడానికి సహాయం చేస్తాం. నాకు సహవాసం అక్కర్లేదండి అంటే కుదరదు. ప్రతిరోజు హెచ్చరింపబడాలి, ప్రతిరోజు హెచ్చరింపబడాలి. ప్రతిరోజు సంఘములో, సమాజంలో ఏంటంటే మనకి దేవుడు అనుగ్రహించేటువంటి ఇవన్నీ కూడా మనం వాడుకోవడం ద్వారా ప్రవచించేవారిని, ఇంకో ప్రోత్సహించేవారిని, సర్వ్ చేసేవారిని, ప్రేమించేవారిని, ప్రార్థించేవారిని, ఇవన్నీ కూడా ప్రతిరోజు, రోజు ఇడిసి రోజు కాదు, ప్రతిరోజు ఈ ఫంక్షనింగ్ ఎప్పుడైతే జరుగుతుందో మనం పాపంలో పడిపోకుండా, హృదయాలు కఠినమైపోకుండా, మన యొక్క ఆధ్యాత్మిక జీవితాలను సూసైడ్ చేసుకోకుండా ఉండడానికి దేవుడు మనకి సహాయం చేస్తాడు. లేకపోతే ఏమవుతుంది మనకు తెలీదు.